శిరీష్ గారు నమస్తే అండి. మరి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ బడ్జెట్ను కూడా ఈరోజు పూర్తి స్థాయిలో పెట్టడానికి, ప్రవేశపెట్టడానికి చంద్రబాబు నాయుడు భయపడుతున్నాడు అని చెప్పేసి కామెంట్ చేయడాన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు మనం అసలు?
బడ్జెట్ ప్రవేశపెట్టాలి అంటే ఈ రాష్ట్రాన్ని 14 లక్షల కోట్ల అప్పుల్లోకి ముంచి అంత రాష్ట్రం అంతా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మొత్తం విచ్ఛిన్నం చేసి రాష్ట్రాన్ని అంధకార ఆంధ్రప్రదేశ్గా మార్చి ఆయన పోయి కూర్చున్నాడు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు దాన్ని బాగు చేయాలంటే అసలు ఏం చేయాలనే దాని గురించి మంత్రులందరితోనూ డిస్కస్ చేసి ఒక అవగాహనకు వచ్చి ఆ తర్వాత సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చేటువంటి కేటాయించే బడ్జెట్ ఎంతైతే కేటాయిస్తున్నారో చూసుకొని దానికి అనుగుణంగా ఇక్కడ ఎంత చేయాలనే దాని మీద ఒక నిర్ధారణకు వచ్చి తర్వాత బడ్జెట్ అనేది ప్రవేశపెడతారు. అంతేగాని కూల్చినంత ఈజీగా బడ్జెట్ ప్రవేశపెట్టడం అనేది అని చెప్పి నేను అడుగుతున్నాను జగన్మోహన్ రెడ్డిని. ఆయనకేంటంటే కూల్చడం మాత్రమే తెలుసు. అన్నిటికీ మించి బడ్జెట్ గురించి ఆయన మాట్లాడే ముందు నేను ఒకే అమరావతి మహిళగా ఒక్క ప్రశ్నకు సమాధానం చెప్పే దమ్ము జగన్మోహన్ రెడ్డి ఉంటే చెప్పమనండి. అమరావతి గురించి గత 5 సంవత్సరాల్లో అమరావతి కోసం నువ్వు ప్రవేశపెట్టిన బడ్జెట్ ఎంత, నువ్వు చేసింది ఏంటి అమరావతి ప్రాంతంలో, ఇది ఒక్కదానికి సమాధానం చెప్పు. లేదు అంటే చెప్పుతో కొట్టించుకోవాల్సి వచ్చింది.
సార్ మేడం, ముఖ్యంగా ఇదే తరుణంలో ఆయన మాట్లాడుతూ గతంలో ఏదైతే మేము హామీలన్నీ కూడా నెరవేర్చామని చెప్తా ఉన్నారు. ముఖ్యంగా మోసపూరిత హామీలు ఇచ్చిన చంద్రబాబు నాయుడు బడ్జెట్ ప్రవేశపెట్టకపోవడానికి కూడా కారణం ఇదే. హామీలు ఎక్కడ నెరవేర్చలేనని చెప్పేసి ఈరోజు భయపడుతున్నాడు, అందుకే బడ్జెట్ కూడా ప్రవేశపెట్టట్లేదని చెప్పేసి ప్రధానంగా చేస్తున్న ఆరోపణ. దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
మోసపూరిత హామీలు అనే ముందు ఆల్రెడీ గవర్నమెంట్ అధికారం, బాబు గారు అధికారంలో వచ్చి ప్రమాణ స్వీకారం జరిగిన తర్వాత 50 రోజుల కాలంలో ఆయన చెప్పినటువంటి హామీలలో ఆల్రెడీ 5 అమలు చేశారు. ఒకసారి అది చూసుకో జగన్మోహన్ రెడ్డి. అన్నిటికీ మించి కొన్ని శ్వేతపత్రాలు రిలీజ్ చేశారు, కనీసం వాటిని చదివారా? అసలు తెలుసా మీకు విడుదల చేశారనైనా కనీసం మీ అవగాహనలోకి మీ దృష్టిలో కన్నా వచ్చిందా? లేకపోతే చదువుకో. లేదు బాబు గారు విడుదల చేసిన శ్వేతపత్రాల్లో ఏమైనా సరే తప్పులు ఉన్నాయి అని అంటే నీకు దమ్ముంటే నువ్వు కూడా ఒక శ్వేతపత్రం విడుదల చేయి. అంతేగాని అనవసరమైనటువంటి మాటలు, భయపడుతున్నారు, భయభ్రాంతులకు గురవుతున్నారు ఈ కాదు. ఒక్క మాటలో చెప్పాలంటే బాబు గారు అధికారంలోకి వచ్చి రావడంతోనే మొదటి సంతకం మెగా డిఎస్సి మీద చేశారు. రెండవది పెన్షన్స్ ఇస్తామన్నారు, ఇంటికి పోయి స్వయాన ముఖ్యమంత్రి గారే పెన్షన్ చేతికి అందించినటువంటి వైనం పెంచిన పెన్షన్స్. మూడవది ఉచిత ఇసుక, ఆల్రెడీ ఉచిత ఇసుక అందరూ లబ్ధిదారులకు అందుతుంది, ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు. నాలుగవది స్కిల్ సెన్సెస్ గురించి కూడాను నైపుణ్యాన్ని పెంపొందించడం కొరకు ఏం చేయాలనే దాని మీద కూడా ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఐదవది అన్నా క్యాంటీన్లు, రేపు ఆగస్టు 15 నుండి అన్నా క్యాంటీన్లు కూడా ఓపెన్ చేయబోతున్నారు. సిగ్గు తెచ్చుకో జగన్మోహన్ రెడ్డి, 40 రోజులు కూడా కాల అధికారంలోకి వచ్చి ఇన్ని చేశారు. ఇకపోతే మీరు గతంలో 2019 నుండి 2024 వరకు మీరు అధికారంలో ఉన్నప్పుడు మీరు పథకాలు ఏ టైంలో అమలు చేశారో మీకు గుర్తున్నాయో లేదో నాకైతే తెలియదు, కానీ నేనైతే చెప్పడానికి మీ ముందుకు తీసుకొచ్చాను. మీరు జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చింది 2019 జూన్.
రైతు భరోసా ఇచ్చింది 2019 అక్టోబర్. జూన్ నుండి అక్టోబర్కి ఎన్ని నెలలు ఉన్నాయి ఒకసారి నువ్వే చూసుకోయా. మత్స్యకార భరోసా ఇచ్చింది 2019 నవంబర్. అమ్మఒడి ఇచ్చింది 2020 జనవరి.
శనివారం.
వసతి దీవెన ఇచ్చింది 2020 ఫిబ్రవరి. ఇకపోతే విద్యా దీవెన ఇచ్చింది 2020 ఏప్రిల్. మీరు ఇచ్చిన దానికి మేము చేసిన దానికి మొత్తం కలిపి మీ 5 కూడా లేవు. కానీ మేము 5 చేసాం. కనీసం 2 నెలలు కాదు, 40 రోజులు కూడా కంప్లీట్ అవ్వకుండానే మేము 5 పథకాలని ప్రజల ముందుకు తీసుకొచ్చాం. ఇది తెలుగుదేశం పార్టీ దమ్మంటే. ఏదైనా నువ్వు చెయ్యాలి ఆరోపణ అనుకుంటే దానికి సరైనటువంటి ఒక స్పష్టమైనటువంటి అవగాహన చేసుకొని నిజానిజాలు ఉంటే అవి ప్రజల ముందుకు తీసుకురా, అవి స్వీకరించడానికి మేము సిద్ధంగా ఉన్నాం, సరిదిద్దుకోవడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. కానీ అసలు అది ఏంటో కూడా తెలియకుండా విడుదల చేసిన శ్వేతపత్రం ఏంటనేది కూడా చదవలేనటువంటి నువ్వు చంద్రబాబు నాయుడు గారి గురించి, మా పార్టీ చంద్రబాబు నాయుడు గారి అధికారంలోకి వచ్చి బడ్జెట్ గురించి మీరు మాట్లాడటం నిజంగా నిస్సిగ్గుగా అనిపిస్తుంది. ఇంకా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి బడ్జెట్ గురించి మాట్లాడే అర్హత లేదు, ఎప్పటికీ కూడా మాట్లాడకూడదు. బడ్జెట్ గురించి మాట్లాడితే ప్రజలు చీపులతో సమాధానం చెప్పాల్సి వచ్చింది.
మేడం, ముఖ్యంగా ఇదే ప్రెస్ మీట్లో ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో గత 40 రోజుల నుంచి కూడా అరాచక పాలన సాగుతుందని, శాంతి భద్రతలు పూర్తిగా క్షీణించిపోయాయని చెప్పేసి కూడా ఆయన పెద్ద ఎత్తున ఆరోపణలు చేస్తూ ఉన్నారు. దీన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు?
ఈరోజు ఆయన పక్కన ఉన్న వాళ్ళు ఎవరు? పేకలు కోసిన వాళ్ళు, శిరోముండనాలు చేసిన వాళ్ళు, బాబాయిని గొడ్డల పోట్లు వేసిన వాళ్ళు, డ్రైవర్లను చంపి డోర్ డెలివరీలు చేసిన వాళ్ళు, మా మహిళలు రోడ్ల మీద కీడ్పించిన వాళ్ళు, వీళ్ళని పక్కన పెట్టుకొని నువ్వు ఇంకా అరాచకం గురించి మాట్లాడుతున్నావు. చెప్పుకుంటే సిగ్గుచేటు నీ గురించి. ఇంకా నువ్వు చెప్పే మాటలు ప్రజలు నమ్ముతారని చెప్పి విశ్వ ప్రయత్నాలు చేస్తున్నట్టున్నావు. అవన్నీ చాలించు. ఇకపోతే అరాచక పరిపాలన గురించి మీ నోటి నుండి మాట్లాడడం అనేది నిజానికి అదేదో అంటారు కదా, దయ్యాలు వేదాలు వల్లిస్తున్నాయని, అలాగ అనిపిస్తుంది. కరెక్ట్గా సెట్ అవుతుంది జగన్మోహన్ రెడ్డికి ఇది. ఎందుకంటే అరాచకాన్ని పెంచి పోషించింది నువ్వు. అసలు నువ్వు ఇన్ని అరాచకాల గురించి వీటి గురించి మాట్లాడే ముందు ఎవరో వాళ్ళ కార్యకర్తల్ని వాళ్ళకు సొంత ప్రాబ్లంతో వాళ్ళకు వాళ్ళే కొట్టుకొని చనిపోతే దాని గురించి ఢిల్లీకి పోయి ఈయన ధర్నా చేస్తున్నా అంటున్నాడు. మీ సొంత చెల్లి ఏదో క్వశ్చన్ అడుగుతుంది నిన్ను, దానికి సమాధానం చెప్పు. నీ సొంత బాబాయిని చంపితే మరి ఢిల్లీలో చేయలేదే, అక్కడ చేయాలి కదా, మరి ఎందుకు చేయలేదు? ఎవరో కార్యకర్తల గురించి వాళ్ళ సొంత ప్రాబ్లమ్స్ గురించి దాని శవరాజకీయం ఢిల్లీ వీధుల్లో చేయడానికి సిద్ధపడ్డావే. అయినా ఢిల్లీ వీధుల్లో నీ స్వార్థ ప్రయోజనాల కోసం, నీ అక్రమ కేసుల కోసం మా తెలుగు వాళ్ళ ఆత్మాభిమానం ఢిల్లీ వీధుల్లో తాకట్టు పెట్టినటువంటి వాడివి. ఈరోజు ఢిల్లీలో ధర్నాలు చేయటం అనేది పెద్ద విచిత్రమేం కాదు. అది చేసే ముందు నీ సొంత బాబాయి విషయంలో నువ్వెందుకు చేయలేదో ప్రజలకు సమాధానం చెప్పు, లేదంటే మీ చెల్లికైనా చెప్పు కనీసం సమాధానం. అంతేగాని నోటికి ఏ వస్తే అవి మాట్లాడుకుంటూ ఎక్కడ శవం దొరికితే అక్కడ పేలాలు ఏరుకుందాం అన్నట్టు పోయి నువ్వు చంద్రబాబు నాయుడు గారి మీద లేదంటే కూటమి ప్రభుత్వం మీద విమర్శలు చేయాలనుకుంటే ప్రజలు చూస్తూ ఆల్రెడీ మీకు సమాధానం చెప్పారు. దానికి లోబడి మీరు మీ బాధ్యత నిర్వర్తించుకోండి. అంతేగాని ఇష్టరాజ్యంగా ప్రవర్తిస్తాము అంటే ప్రజలు ఇంకోలాగా స్పందించాల్సి వచ్చింది.
మేడం, ముఖ్యంగా ఇదే తరుణంలో జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ గత 5 ఏళ్ళు కూడా మేము దాడులను కానీ అరాచకాలను కానీ హింసాకాండలను కానీ ఎప్పుడు కూడా ప్రోత్సహించింది లేదు అని చెప్తా ఉన్నారు. ముఖ్యంగా పార్టీ కాకపోయినా సరే మేము సంక్షేమ కార్యక్రమాలు అందించాం అందరికీ చెప్పేసి ఆయన ప్రచారం చేస్తున్న పరిస్థితి ఎలా చూడొచ్చు అంటారు దీన్ని?
సంక్షేమ కార్య పథకాలు అందించామని ఆయన చెప్తున్నాడు, కానీ ప్రజలందరూ ఏంటంటే మా కార్డులు పీకేశారు, మాకు అమ్మఒడి ఇవ్వట్లేదు, లేదంటే మాకు కరెంటు బిల్లు ఎంత వస్తుంది, మాకున్న ఆర్థిక పరిస్థితి కట్టుకోలేకపోతున్నాము, ఇలాంటి మాటలు విన్నాం. కానీ సంక్షేమ పథకాలు మాకు బాగా అందినాయి, మేము హ్యాపీగా ఉన్నాం అన్న వాళ్ళైతే మీకు ఓట్లేసి గెలిపించేవాళ్ళు కదా. మీరు ఇచ్చిన సంక్షేమాలకి హ్యాపీ ఫీల్ అయినట్లయితే. అన్నిటికీ మించి ఏంటి, పార్టీలు చూడలేదా, అరాచకాల గురించి మాట్లాడతారా? నేను చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయిన రోజు ఒక దళిత మహిళని కూడా చూడకుండా నడి రోడ్డు మీద మీ వైకాపా అనుచర పోలీసులు, వైకాపా డ్రెస్ వేసుకోకుండా కాకి డ్రెస్ వేసుకున్నటువంటి పోలీసు వాళ్ళు నన్ను లాఠీలతో కొట్టారు. ఆ రోజు ఏమైంది నీకు ప్రజాస్వామ్యం? ఆ రోజు అది అరాచకం కాదా? నువ్వు చేయించింది కాదా? మా మహిళలు, అమరావతి మహిళల్ని దుర్గమ్మ గుడికి వెళ్తుంటే రక్తాలోడలా కొట్టారు. మీరు పంపించినటువంటి మీ అనుచర ఎస్పీలు, మీ అనుచర ఎస్ఐలు, సిఐలు ఇష్టారాజ్యంగా మహిళల్ని చీరలు పట్టుకొని లాక్కొని ఈడ్చుకొని లారీల్లో విసిరేశారు. ఏ ఆ రోజు కనిపించలేదా అరాచకం అని అనిపించలేదా? అమరావతి రైతుల్ని నోరెత్తి మాకు రాజధాని నిర్మించండి అన్న ఒక్క మాట కోసం చితక్కొట్టారు. ఆ రోజు కనిపించట్లేదా అరాచకమని? ఏ మా దళితులు ఎక్కడి నుండి వస్తున్నారయ్యో మీరు అని చెప్పి అడిగినందుకు వాళ్ళని కొట్టి వాళ్ళ చేతులకు సంకెళ్ళేసి జైళ్ళకు పంపించి జైల్లో పెట్టారే, ఆ రోజు అనిపించలేదా నీకు అరాచకమని? ఏ డాక్టర్ సుధాకర్ ఒక మాస్క్ అడిగినందుకు ఆయన్ని నడి రోడ్డు మీద బట్టలు ఓడితీసి కొట్టి ఆయన పిచ్చివాడిని చేసి ఆయన మానసికంగా హత్య చేసి ఆయన హత్య కారకులైన వాళ్ళు మీరు. ఏ ఆ రోజు అనిపించలేదా అరాచకం అని చెప్పి ఆయన నిజంగా ఆయన కొట్టిన తీరు కళ్ళల్లో నీళ్ళు వస్తాయి. ఆ రోజు అనిపించలేదా నీకు అరాచకమని? ఏ అసలు అన్నిటికీ మించి 40 సంవత్సరాల రాజకీయ జీవితం, 14 సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసినటువంటి వ్యక్తి, మిగతా టైం ప్రతిపక్షంలో ఉన్నటువంటి వ్యక్తి, చాలా మంచి అట్మాస్ఫియర్ మధ్య ఆయన రాజకీయ జీవితం కొనసాగినటువంటి వ్యక్తిని చంద్రబాబు నాయుడు గారిని ఏ విధమైనటువంటి ఆరోపణ అనేది కానీ కేసు అనేది కానీ లేకుండా అక్రమంగా అరెస్ట్ చేసి జైల్లో పెట్టి 53 రోజులు సునకానందం పొందావే, అది అరాచకం కాదా? ఏ నీకు కనీసం మీ నాన్నగారు పరిపాలించిన సమయం ఒక్కసారి గుర్తు తెచ్చుకున్నా, వాళ్ళిద్దరూ సీఎంలుగా ఉన్న టైంలో ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కానీ ఈయన పాలకపక్షంలో ఉన్నప్పుడు కానీ వాళ్ళ యొక్క విధానాలు ఎలా ఉన్నాయో కనీసం కూడా గుర్తు తెచ్చుకోకుండా అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతుంటే ఈయన సీఎం హోదాలో ఉండి జగన్మోహన్ రెడ్డి వెకిలి నవ్వులు వెకిలి చేష్టలు చేశావే, నీ ఎమ్మెల్యేలు మినిస్టర్స్తో ఆయన ఇష్టారాజ్యంగా మాట్లాడించావే, ఒక్కొక్కడు ఒక్కొక్క రకమైనటువంటి బూతులు తిట్టించావే, స్పీకర్ మీదకి పోడియం మీదకు దూసుకెళ్లడం, శాసన మండలి షరీఫ్ గారిని ఇష్టం వచ్చినట్టు బూతులు మాట్లాడే రౌడీ రాజ్యాన్ని తలపించారే, అది అరాచకం నీకు కనిపించలేదా? నీకు కనిపించలేదేమో, రాష్ట్ర ప్రజలందరూ కనిపించింది కాబట్టే నిన్ను ఇంటికి పంపించారు. ఇక నుండి నువ్వు నీ నోట్లో నుండి అరాచకం అనే మాట, అప్రజాస్వామికం అనే మాట మాట్లాడొద్దు. ప్రజలకు భావ వ్యక్తీకరణ స్వేచ్ఛలు ఉంటాయి. మీరు చెప్పిందే ఇది. మేబీ వాళ్ళు కూడా అది కనుక అనుసరించారంటే ఇంకోలాగా సమాధానం చెప్పాల్సి వచ్చింది మేము.